బెల్లంపల్లి పట్టణంలోని రవీంద్ర నగర్లో ఆదివారం పీఎం శ్రీ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల బజార్ ఏరియా ప్రిన్సిపల్ జి రఘుబాబు ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు.
పరీక్షలను కూడా నిర్వహించడము, సిలబస్ కూడా ఆ విధంగానే డిజైన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఐఎఫ్పి ప్యానెల్స్ కింద డిజిటల్ క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నాము. దాదాపు ఐదు లక్షల విలువైనటువంటి ఐఎఫ్పి ప్యానెల్స్తోని ప్రతి క్లాసులో కూడా డిజిటల్ క్లాసులు నిర్వహిస్తున్నాము. ఈ విధంగా అనేక సౌకర్యాలతోని ల్యాబొరేటరీ, తర్వాత వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా మా పాఠశాలలో ప్రత్యేకంగా ఉంది. అబ్బాయిలకి ఎలక్ట్రానిక్స్లోను, అమ్మాయిలకి అపేరల్స్లోను మాకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పిల్లలకి ప్రత్యేకమైనటువంటి ఎగ్జామ్స్ నిర్వహించడంతో పాటు వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఎస్ఎస్సిలో కూడా మంచి రిజల్ట్ని సాధించాము. నాలుగు నూట పద్నాలుగు మంది విద్యార్థులు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాస్తే నూట పది నూట ఎనిమిది మంది విద్యార్థులు పాస్ అయ్యారు. తొంభై ఎనిమిది శాతము రిజల్ట్ తీసుకున్నాము. అదేవిధంగా ఒక విద్యార్థి మేధా ట్రస్ట్లో కూడా ఎన్నిక కావడం జరిగింది. ఆరు సంవత్సరాల పాటు కార్పొరేట్ కాలేజీలో చదవడానికి ఆ విద్యార్థికి అవకాశం ఉంది. అదేవిధంగా రాబోయేటువంటి ఆర్జేకేటీలో కూడా, మరి బాసర్లో ఉన్నటువంటి ఐఐటిలో కూడా మన విద్యార్థులకు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రైవేట్ స్కూల్లో చదవడం కంటే గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల లాభాలు ఉన్నాయి. మేధా ట్రస్ట్ కానివ్వండి, బాసర ఐఐటిలో చదవడం కానీ, ఇప్పుడు మహబూబ్ నగర్లో కూడా కొన్ని సీట్లను పెంచడం వల్ల మనకి ప్రైవేట్ స్కూల్లో కంటే గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల.